రాష్ట్రంలో త్వరలో జరుగుతున్న ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గూడూరి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. సిద్ధం ప్రచార కార్యక్రమంలో భాగంగా గోపాలపురం నియోజకవర్గంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి తానేటి వనిత ఆధ్వర్యంలో గూడూరి శ్రీనివాస్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగిందని, సీఎం జగన్మోహన్ రెడ్డి పారదర్శకంగా అమలు చేసిన డీబీటీ పథకం ద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలు ఆర్థికంగా బలోపేతమయ్యాయన్నారు. ఏ గ్రామానికి వెళ్లినా జగన్ పాలనపై ప్రజల నుంచి సంతృప్తి వ్యక్తమవుతుందన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు తానేటి వనితను మళ్లీ గెలిపించాలని పిలుపునిచ్చారు. ప్రజలకు వైద్యుడిగా మంచి సేవలు అందించి జగన్ పిలుపు మేరకు రాజకీయాల్లోకి వచ్చి పార్లమెంటు బరిలోకి దిగానని తెలిపారు.
ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాంతానికి నేను ఫస్ట్ టైం వచ్చాను. నా పేరు డాక్టర్ గూడూరు శ్రీనివాస్, రాజమండ్రి. నేను గత ఇరవై సంవత్సరాలుగా రాజమండ్రిలో వైద్యుడిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మా హాస్పిటల్స్ ఉన్నాయి. హార్ట్, లంగ్స్ సంబంధించిన జబ్బులకి చికిత్స చేస్తాం రాజమండ్రిలో. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీరు ఈరోజు రాష్ట్ర రాజకీయ పరిస్థితి చూస్తే ఒకవైపున మంచి ఆశయం కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి ఉన్నారు. పేదలకి సంక్షేమం అందించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మంచి విద్యనిచ్చి పిల్లలకి మంచి వైద్యాన్ని ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు లక్షలకు పెంచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారు నలభై ఏళ్ల అనుభవం ఉన్న వ్యక్తి. ఎప్పుడన్నా ఆయన టైంలో మీ ఖాతాలో ఎప్పుడన్నా డబ్బులు జమ చేశారా? ఆడవాళ్ళ ఖాతాలో గట్టిగా చెప్పాలి, చేశారా? లేదు. ఈరోజు ఆడవాళ్ళందరి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.